హలో అందరికీ, నేను మీ Hema. Welcome back to Aadhyasri Korea Vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానని, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏమంటే కొరియన్ స్ట్రీట్ ఫుడ్. మొత్తం వీడియో అంతా కానీ స్ట్రీట్ ఫుడ్ గురించే ఉంటుంది. స్ట్రీట్ ఫుడ్ ఏమేమి ఫుడ్లు ఉంటాయి, ఎలాంటి ఫుడ్లు అనేసి అయితే చూపిస్తాను ఈరోజు. చాలా బాగుంటుంది ఫుడ్, ఏమేమి రకాలు కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఎలా ఉండిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఇక్కడ ఏదో ఫెస్టివల్ జరుగుతుంటే అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడైతే ఫుడ్ కోర్ట్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. అసలు ఎన్ని వీధులు ఉన్నాయంటే ఎంత దూరం ఉందని చూసే అంత దూరము ఫుడ్ కోర్ట్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. కొరియాలో ఏ ఏ రకాల ఫుడ్లు అయితే ఉన్నాయో అన్ని రకాల ఫుడ్స్ ఇక్కడైతే ఉన్నాయన్నమాట. నీకు ఏ ఫుడ్ కావాలన్నా నీకు వెతుక్కొని నువ్వు తీసుకోవాల్సింది అంతేగాని మనకు ఉండాలి ఓపిక, ఎక్కడుంది ఏమైనా వెతుక్కోవడానికి, అంతేగాని చాలా రకాల ఫుడ్ అయితే ఉన్నాయి. ఇంక ఇవన్నా చూడండి, ఇవి స్వీట్ కార్న్స్. స్వీట్ కార్న్స్ కూడా కవర్లో పెట్టి ఉడకబెట్టి ఇచ్చేసారనమాట. ఇవి ఎవరైనా తింటారు పులుగులు. ఆ పులుగులు వాసన చూస్తుంటే నాకైతే కడుపులో ఉండేది కూడా తిప్పేసి వచ్చేస్తా అన్నట్టు అనిపించింది, అట్లా వాసన వస్తున్నాయి. కానీ అవి అయితే కనుక ఇష్టంగా తింటారు వీళ్ళు, చాలా ఇష్టంగా తింటారు. దీని పక్కనే గవ్వలు ఉన్నాయి. ఆ గవ్వలు అట్లే ఇంకా కప్పులో వేయించేస్తారు, అట్లే నములుకొని తింటారు. అవి ఎట్లా తింటారో ఏమో, నాకైతే ఆ రెండు అస్సలు నచ్చలేదు. ఇంకా అన్నీ అన్నా ఒక రకంగానే ఆ రెండు అయితే అసలు చూడాలని కూడా అనిపించలేదు నాకు, అట్లా అనిపించింది. ఇంకా పక్క సైడ్ అయితే జ్యూస్లు అన్నీ ఉన్నాయన్నమాట, డ్రింక్స్. ఇవి ఒక్కొక్క ఫ్లేవర్తో ఒక్కొక్క కలర్లో అన్నీ చాలా రకాల ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. పక్కన ఇది కనిపిస్తున్నది అయితే రైస్తో చేసిన స్వీట్ రైస్తో చేస్తారు అది, దాని పేరైతే సిక్కే. అదైతే ఇంకా మా బావ దర్శిత్ అయితే తీసుకున్నారు, ఇద్దరు తీసుకున్నారు. నేనైతే అది టేస్ట్ చూసాను, అది నాకు నచ్చలేదు, నాకు వద్దు, నేను ఐస్ క్రీమ్ తీసుకుంటానని చెప్పి అయితే నేను తీసుకోలేదు. ఇంకా ఇక్కడ ఐస్ క్రీమ్ దగ్గరకు వచ్చాము. ఇంకా గేమ్ ఆడుతున్నారనమాట. ఆ పాప గేమ్ ఆడుతుంది ఫస్ట్, కింద పడిపోయింది చూడు అంటే పాపం కిందికి వంగి వంగి చూస్తాంది, తొంగి చూస్తాంది కింద ఐస్ క్రీమ్ కింద ఉందేమో పడిపోయిందేమో అని. పాప బాగా క్యూట్గా ఉంది, చాలా బాగుంది కదా. ఇంకా అట్లాంటి పిల్లలు ఆడుతూ ఉంటే ఇంకా చూడ్డానికి అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మా పాప అయితే అప్పుడు ఆ టైంలో నిద్రపోతా అనింది, ఇంకా అందుకే లేదంటే మా పాపను కూడా ఆడిద్దాం అనుకున్నాను నేను. ఇంకా ఆయన అడుగుతున్నాడు గేమ్ ఆడతారా లేదా ఓన్లీ ఐస్ క్రీమ్ అని. సర్లే ఆడదాం, నేను ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదు కదా, ఫస్ట్ టైము చూద్దామనేసి అయితే ఆడాను. పట్టుకోగలుగుతానా క్యాచ్ చేస్తానా అనుకున్నాను, కానీ ఏమో నేనైతే కూడా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు క్యాచ్ చేస్తానా లేదా అనేది. లాస్ట్కి అయితే ఇంకా పట్టేసుకున్నాను. ఒట్టి బుర్ర చేతికి వచ్చింది, దాంట్లో ఐస్ క్రీమ్ అయితే ఏం రాలేదు. అబ్బా పట్టేసుకున్నానని ఆ థ్రిల్లే వేరు అసలు. ఇంకా నా ఫేస్లో ఆనందం అయితే వెలిగిపోతుందన్నమాట. అబ్బా పట్టేసుకున్నాను, నేనే గెలిచినానని. అంటే ఎప్పుడూ ఆడలేదు కదా, ఫస్ట్ టైం ఆడాను కాబట్టి ఇంకా ఆ హ్యాపీనెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఇంకా ఐస్ క్రీమ్ అయితే ఇచ్చారు ఆయన, రకరకాల ఐస్ క్రీమ్ అయితే వేయించినాడు ఫ్లేవర్సు. నాకైతే ఆ ఐస్ క్రీమ్ అస్సలు నచ్చనే లేదు. మామూలుగా కోన్ ఐస్ క్రీమ్ తీసుకున్నా కూడా బాగుండేదేమో అనిపించింది. కాకపోతే గేమ్ ఆడినాను కాబట్టి హ్యాపీగానే ఉన్నాను. అదేదో బంక సాగుతా ఉంది, నచ్చలేదు. ఇంకా ఇంక ఇక్కడైతే ఫుడ్ తీసుకుందాము ఆద్యకి ఏమన్నా అనేసి అయితే చూస్తే ఇక్కడ ఏదో పులుంట్లలాగా ఉన్నాయి, పునుగుల్లాగా. ఇంక ఇవైతే తీసుకుందామని కింద వేడిగా ఉంటాయని ఆమె కింద ఉండేటివి ఎత్తి వేస్తా అందనమాట. మన పులుంట్ల టేస్ట్ అస్సలు రాలేదు. మన పునుగులు అయితే టేస్ట్ సూపర్గా ఉంటాయి కదా, అవైతే అంత ఏం లేదు, పర్లేదు కొంచెం బాగానే ఉన్నాయి. కానీ నాకైతే నచ్చలేదు, ఎందుకంటే నేను స్వీట్ ఎక్కువ తిన్న హాట్ ఎక్కువ తింటా కాబట్టి నాకైతే నచ్చలేదు. కొంతమందికి ఏమన్నా మేబీ నచ్చొచ్చేమో, మా బావకైతే నచ్చినాయంట, నాకు నచ్చలేదు. ఇక మా ఆద్య కూడా అస్సలు తినలేదు మా పాప. అవి తీసుకునిందే ఆమె కోసం అయితే ఆమె తినలేదు, ఇంకా మా బావ తిన్నాడు అవన్నీ. ఇంకా ఇక్కడ నాకు హాట్ డాగ్ కావాలనేసి అడిగానమాట. వీటి పేరు అయితే కొరియా వాళ్ళు డిఫరెంట్గా చెప్తారండి. నేనైతే హాట్ డాగ్ అని పిలుచుకుంటాను, దాని పేరు కొంచెం వాళ్ళు డిఫరెంట్గా పిలుస్తారు. ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటుంది వాళ్ళు పిలిచేది అది కూడా. ఇంకా నేను అవి పటాటా వేసినారు దానిపైన అదొకటి, అవి రెండు అయితే తీసుకున్నాము. అవి ఆయిల్లో ఫ్రై చేసేసి తర్వాత మనకి స్వీట్ కావాలంటే చక్కెరలో అద్దిస్తారు. తర్వాత సాస్ వేయాలన్నా కూడా మనకి ఏ ఫ్లేవర్ సాస్ కావాలంటే అది కూడా వేసిస్తారు. నేనైతే షుగర్ వద్దని చెప్పింటే ఇంకా టమోటా సాస్ అయితే వేసుకున్నాను, టమోటా సాస్ వేసిచ్చారు. ఇంకా దర్శిత్కి మా బావకి అయితే ఇంకా మళ్ళీ వాళ్ళు అదే వైట్గా ఉంది కదా షుగర్, అదే ఆ షుగర్లో అయితే కలిపేసి తర్వాత మళ్ళీ టమోటా సాస్ అయితే కూడా వేసుకోవచ్చు. నేను ఒట్టి సాస్ మాత్రమే తీసుకొని తిన్నాను. నాకు ఎప్పుడు ఇవే నేను తింటాను. బయట ఆల్మోస్ట్ వెళ్తే గన ఎక్కువ ఫిష్ కేకులు కానీ లేదంటే ఈ హాట్ డాగులు కానీ తింటానన్నమాట. ఇది నా కోసమే తీసుకుంటాను, అందుకే నేను ఇంకా షుగర్ ఏం వేయలేదు, ఓన్లీ సాస్ మాత్రమే వేయించింది ఆమె. ఇంకా అది తీసుకున్నాను. ఇప్పుడు చూడండి షుగర్ ఆ రెండింటికి షుగర్ వేసేయమంటే ఇంకా వాటికైతే షుగర్ వేసి ఇచ్చేసింది. ఇంక ఇక్కడైతే వీటితో చెనిక్కాయలు చేశారు చూడండి, క్రీమ్తోనే చెనిక్కాయలు మౌల్స్ ఉంటాయి, ఆ మౌల్స్ వేసేసి ఆ చెనిక్కాయలు అయితే చేసేసారు. ఇక్కడ చాలా రకరకాల అయితే స్నాక్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇవన్నీ లేస్ ప్యాకెట్ లాగా స్నాక్స్. ఇంక ఇక్కడ మనము స్వీట్ కార్న్స్ అయితే పుల్లకు చెక్కేసినారు, అవి కూడా మనం చేత పట్టుకొని తినే పని లేకనా అవి పుల్లతో చెక్కిచ్చేస్తున్నారు. అన్నీ ఇన్ని చెప్పడానికి కాదు, ఎన్ని ఉన్నాయంటే చాలా రకాలు ఉన్నాయి అసలు ఆ ఫుడ్ ఐటమ్స్ అన్నీ. మనం తినలేనివి తినని తినకూడనివి కూడా ఉన్నాయి. అంటే కొంతమంది తింటారనుకోండి, వాటి పేరు అయితే ఇంకెందుకు లేండి చెప్పడం. నేను చెప్పడం ఇంతకుముందు వీడియోలో చెప్పింటే ఎవరో కామెంట్ చేశారు అవి మీరు తింటారా అని. మనం తినమండి, కానీ ఇంకా వీడియోలో అక్కడ ఉన్నాయి కాబట్టి ఫుడ్ ఐటమ్స్ అవి చూపించాను అంతేగాని మేము మేము ఎందుకు తింటాము, మనం తినాల్సినవి మాత్రమే మనం తింటాము, అన్ని ఫుడ్ తినం కదా.
వీడియో తీసి చూపించినంత మాత్రాన అవి తినేసినట్టు అవి కాదు కదా. కొన్ని ఫుడ్ మనం తినగలిగినవి అయితే ఖచ్చితంగా మేమైతే తింటాను కొరియన్ ఫుడ్, కొన్ని అయితే తినలేము కదా. ఇక్కడైతే స్ట్రాబెర్రీస్ చూడండి, పుల్లకు చెక్కేసి భలే పెట్టినారు, డెకరేషన్గా పెట్టేసింది అవ్వ, చాలా బాగుంది. నాకు అదైతే ఫోటో తీసుకోవాలనిపించింది, తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ కొరియాలో చెర్రీ బ్లౌజమ్ సీజన్ కాబట్టి ఎక్కడ చూసినా ఈ హెయిర్ బ్యాండ్స్ అయితే కనిపిస్తాయండి. క్లిప్స్, పిన్నులు, హెయిర్ బ్యాండ్స్ అన్ని రకాలు ఈ చెర్రీ బ్లౌజమ్ ఫ్లవర్స్తోనే చేసేసింటారు. చాలా డెకరేషన్, మన ఇంటికి కావాల్సిన డెకరేషన్స్ కూడా ఈ చెర్రీ బ్లౌజమ్ ఫ్లవర్స్తోనే ఉంటాయి. ప్రతి ఒక్కరూ బాయ్స్ కూడా, మనం బాయ్స్ అని లేకుండా వాళ్ళు కూడా చిన్న పిన్ను లాంటి చిన్న ఫ్లవర్ పెట్టుకొని పైన అయితే పెట్టుకొని పోతూ ఉంటారు. చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఫుడ్ కోర్ట్స్. ఆడ మధ్యలో కొండపైన ఒకటైతే ఏదో పోతా ఉంది, అది కేబుల్ కారో ఏమో నాకు తెలియదు, కేబుల్ కారే అనుకున్నాను నేనైతే, అక్కడ కనిపించలేదు. ఇంకా ఈ పక్క స్ట్రీట్లో మళ్ళీ సేమ్ అట్లే ఉన్నాయి ఫుడ్ కోర్ట్స్ మొత్తం. ఆ పక్క స్ట్రీట్ చూపించింది ఇప్పుడైతే ఇక్కడ మళ్ళీ ఇక్కడ కూడా అదే సేమ్ ఫుడ్ కోర్టు. ఇప్పుడు చూపిస్తుండేదైతే మీరు ఏది అని అడగద్దండి, నేను ఏమి అని చెప్పను, అది ఓన్లీ చూడండి ఎట్లుంది అనేది అంతే. మళ్ళీ నేను దానికి ఎక్స్ప్లెయిన్ చేయడము, మీరు ఏదేదో నాకు కామెంట్ చేయడము అవంతా వద్దు, అదేదో చూడండి. వీళ్ళైతే ఇష్టంగా తింటారు కొరియా వల్ల ఆ ఫుడ్ అయితే గన, మనం అసలు అక్కడ జోలకు కూడా పోమన్నమాట. ఇంకా పిల్లలకైతే ఇక్కడ గేమ్స్ ఉన్నాయి. ఆ బబుల్స్ లేక వెళ్ళిపోతే లోపలికి వాళ్ళు నడుస్తూ ఉంటే అవి కింద వాటర్ ఉండడం వల్ల వాళ్ళు పరిగెత్తినట్టు వాడు ఆడుకునేదానికి చాలా బాగుంది. పిల్లలందరూ అయితే ఆడుకొని కొంతమంది పడుకొని చాలా బాగా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు వీటిని అయితే గన. మనం ఎంత ఫాస్ట్గా రన్నింగ్ చేస్తా పోతే గన అంత ఫాస్ట్గా తిరుగుతుంది ఇది. చూడండి, ఆ పిల్లోడు ఫాస్ట్గా పోతా అన్నాడు, అది తిరుగుతూ ఉంటుంది. దీనికి టికెట్ తీసుకొని దీంట్లో కూడా లైన్లో ఉండి టికెట్ తీసుకోవాలి. టైమింగ్ ఇన్ని నిమిషాలు ఇన్ని నిమిషాలు అని ఉంటుంది, అంతవరకు మాత్రమే ఇస్తారనమాట అది. ఇంకా ఇక్కడంతా అయిపోయిన తర్వాత ఇంకా ఆ పక్క చాలా పిల్లలు ఆడుకునేటివి అయితే చాలా రకాలే ఉన్నాయి, అవి చూపిస్తాను రండి. ఇవి స్విమ్ లాగా ఉంది, అది హై జంప్ లాగా ఉంది. ప్రతిసారి ఇవి ఏందో మీరు ఎవరైనా గుర్తుపట్టారా? ఈ ప్రతి చోట ఉన్నాయి, గుర్తుపట్టారా? నెక్స్ట్ టైం చెప్తాను నేను. ఇవైతే ఇక్కడ చూడండి, ఉయ్య బోట్లో ఉయ్యాలు ఊగినట్టు ఉంది ఇది. అక్కడైతే అది ఇప్పుడు ఆగిపోయింది. చాలా ఎక్కువగా అసలు పైకి వెళ్ళి మళ్ళీ దమ్మ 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 ఆడిచ్చేస్తుంది. కింద వాళ్ళు ఆడ కూర్చొని పట్టుకున్నారు, కానీ కింద పడిపోయేలాగా వాళ్ళు భయపడతా ఉంటారు. అరుపులు అయితే భలే భయంకరంగా సౌండ్లు వస్తాయి. మ్యూజిక్ పెట్టేశారు, లేదంటే ఆ అరుపులు పెట్టిండొచ్చు. మ్యూజిక్ వల్ల అది కష్టం, అందుకే నేను అరుపులు పెట్టలేదు. ఇంకా మా పాపకు బొమ్మ కావాలా బొమ్మ కావాలా ఇలా లైటింగ్ అండి. మేము పోతే వాళ్ళు ఏటీఎం కార్డు దగ్గర లేదు, వాళ్ళకి మనీ ఇవ్వాలి, మనీ మన దగ్గర క్యాష్ లేదు, కార్డు ఇస్తామంటే వాళ్ళు కార్డు లేదు అని చెప్పారు. ఇంకా సరే వేరే చోట తీసుకుందాంలే కార్డు ఉండే చోట అనేసి అయితే వచ్చేసి వేరే చోట అయితే తీసుకున్నాము.
మా పాప అయితే వన్స్ ఏదైనా కావాలి అని అడిగితే మాత్రము అది తీసిచ్చేంత వరకు ఇంకా మళ్ళీ అస్సలు నిలపదు. సౌండ్ భయంకరంగా చేస్తుంది, అరుస్తుంది, ఏడుస్తుంది. మీ పిల్లలు కూడా ఇట్లనే ఉంటారా? మా పాప ఇట్లా ఉందేమో నాకు డౌట్ ఒక్కొక్కసారి, అందరూ ఇట్లానే ఉంటారని. దర్శిత్ అయితే చిన్నప్పుడు ఇలా అంత అతి లేదు, మా పాప మాత్రమే ఇట్లా అతి చేస్తూ ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.